ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. నిజం నాలుగు అడుగులు వేసేటప్పుడు అబద్ధం ఆరూళ్ళు చుట్టొస్తుందట. ఇది సామెత కావచ్చు, కానీ రాజకీయాల్లో ఇది నిజం చేసి చూపించడానికి సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని జరుగుతున్నటువంటి తంతే ప్రస్తుతం ఎన్నికల సర్వేలు. ఇప్పటికే ఎన్నికల సర్వేలు జరిగిపోయినాయని, కొన్ని కొన్ని పక్షాలు చేసేసినాయని, అందులో ప్రశాంత్ భూషణ్ చేసినటువంటి సర్వేలో వైసీపీ పూర్తి స్థాయిలో అధికారంలో రాబోతుంది, janasena ఒక్క సీటు కూడా రాదని చెప్పి సర్వే తేలిందని, ఇంకో పక్కన ఇంకో రకమైనటువంటి సర్వేలో జగన్ చేయించుకున్నటువంటి సర్వేలో పూర్తి స్థాయిలో ఆయన అధికారంలోకి రాబోతున్నాను, తెలుగుదేశం పార్టీనేమో దాదాపుగా 125 సీట్లు గెలుచుకుంటున్నామని వాళ్ళు సర్వే చేసుకున్నారని, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి బ్లాగులు లేదంటే వాళ్ళకి భజనలు చేసేటువంటి కొన్ని కొన్ని సంస్థలు తయారు చేసేటువంటి సర్వేలు తప్పించి వాస్తవంగా ఇదేది నిజం కాదు. ఇది ఖచ్చితం. ఎవరు ఏ సర్వేలు చేయించుకోరు, చేయించుకోలేదు కూడా. కాకపోతే సమీకరణాలు లెక్కలేసుకుంటారు. ఏ నియోజకవర్గాల దగ్గర ఎట్లా ఉంది, గత ఎన్నికల్లో ఎక్కడ దెబ్బతిన్నాం, దెబ్బతినడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి, దాన్ని ఎలా అధిగమించవచ్చు, ఇప్పుడు ఎలా పరిష్కరించుకోవాలి, అక్కడ ఎవరిని పెడితే ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి స్ట్రాటజీస్ సహజంగా మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఆలోచిస్తాయి. తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఈ రోజున లెక్కలేసుకుంటుంది అది. దాన్ని కాస్త ట్విస్ట్ చేసేసి వాళ్ళు ఇంకొకళ్ళకి ఎవరికో రాదన్నది, అసలు జనసేనకు ఒక్క సీటు కూడా రాదన్నటువంటి సర్వేలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇందులో రెండు రకాలైనటువంటి ఎత్తుగడ. ఒకటి, కొత్తగా బలపడాలనుకున్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి కేడర్ని పూర్తిగా వీక్ చేయడం. అదే సమయంలో తటస్థులుగా ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపొద్దున janasena వైపుకి టర్న్ కాకుండా ఆడేటువంటి రాజకీయ జూదం. మూడవది ఏంటంటే ఈ మొత్తం సర్వేల ప్రాతిపదికన అర్జెంటుగా అవతల ఉన్నటువంటి పార్టీల్లో అటు ఇటు ఊగుతున్నటువంటి వాళ్ళని తమ వైపుకి ఆకర్షించుకోవడం. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు సాధ్యం కాదు. ఎప్పుడైనా సరే ఎమోషనల్ గేమ్ అనేటువంటిది జనంలో ఉన్నప్పుడు ఏమైనా జరుగుతుంది. అంతకుముందు తెలంగాణ అనేటువంటి ఫీలింగ్ ఎమోషనల్ గేమ్ నడిపినటువంటి సమయంలో, ఎమోషనల్గా అది ఒక పెద్ద స్ట్రాటజిక్గా జరిగినటువంటి సమయంలో అన్ని పార్టీల వాళ్ళు సచ్చినట్టు టీఆర్ఎస్ కన్నా మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, లేదంటే కనుక టీఆర్ఎస్లో చేరాల్సి వచ్చింది. అది ఒక ఎమోషనల్గా జరిగేటువంటి ఓటింగ్ ప్యాటర్న్. ఇక్కడ ఆంధ్రాలోకి వచ్చేటప్పటికి అట్లాంటి ఓటింగ్ ప్యాటర్న్ గత ఎన్నికల్లో జరిగింది. మొత్తం సమైక్యం కోరినటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వైపుకి టర్న్ అయిపోయారు. అదే సమయంలో వైసీపీకి అది ఎగనిస్ట్ ఓటింగ్ బ్యాంక్ అయినటువంటి పరిస్థితి. సమైక్యం అన్నటువంటి నినాదం చేసినా కూడా వైసీపీకి నెగిటివ్ అవడానికి అడ్మినిస్ట్రేషన్ పరమైనటువంటి అనుభవం జగన్కి లేదనేటువంటి ఫీలింగ్ ఒకటి. రెండవది, కాంగ్రెస్ పార్టీని కంటే కూడా chandrababuని టార్గెట్ చేస్తున్నారంటే జగనును కాంగ్రెస్ కలిసి కుమ్మక్కయ్యి chandrababuని టార్గెట్ చేస్తున్నారన్నటువంటి ఫీలింగ్. మనం గత ఎన్నికల్లో చూసుకుంటే కనుక చిట్ట చివరి 3 నెలల ముందు వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన ప్రతి చోట డిపాజిట్లు కోల్పోయింది.
అప్పుడు సర్వేలు అన్నట్లు తెలుగుదేశం పార్టీ 0, 5, 10, 15 అన్నప్పుడే చాలామంది నాయకులు కూడా పార్టీలు మారినటువంటి పరిస్థితి ఉంది. వైసీపీకి అక్కడ పక్కన వెళ్తే ఇక్కడ టీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటిది మరి అధికారంలోకి ఎట్లా వచ్చింది అంటే ఈ సర్వేలు ఇవన్నీ నిజం కాదు. ఎప్పుడైనా సరే చిట్ట చివరి 6 నెలల్లో మాత్రమే ఎలక్షన్కి సంబంధించి ఓటర్ ఆలోచన బిగిన్ అవుతుంది. ఈ లోపంతా ఈవేళ అందరూ జగన్ వైపు ఉండొచ్చు, ఈవేళ అందరూ chandrababu వైపు ఉండొచ్చు, అందరూ modi వైపు ఉండొచ్చు, అందరూ pawan kalyan వైపు ఉండొచ్చు. కానీ జరిగేటువంటి తంతులన్నీ చూస్తూ ఉంటారు. ఇందులో ఒకటి ఇష్టమో, ఒకటి పాజిటివ్ అవ్వచ్చు, ఒకటి నెగిటివ్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా చివరిదాకా క్యాలిక్యులేట్ చేసుకోరు. చిట్ట చివరి 6 నెలల్లో మాత్రం ఎన్నికలు వాతావరణం ప్రారంభమైనప్పటి నుంచి ఒక మైండ్ సెట్ బిగిన్ అవుతుంటుంది. అప్పటి నుండి నాయకులు చేసేటువంటి ప్రతి మంచిని ప్రతి చెడుని విశ్లేషించుకుంటారు. ఈ లోపు జరిగేవన్నీ కూడా ఉత్తుత్తి మాత్రమే. పై పైన ఆ రోజున వచ్చేటువంటి భావోద్వేగపరమైనటువంటి ప్రకటనలు లేదంటే స్టేటస్లు, ఫేస్బుక్లో పెట్టుకునేటువంటి కామెంట్లు మాత్రమే. అసలు కాన్సెప్ట్ ఎప్పుడైనా సరే చిట్ట చివరి 6 నెలల్లో ప్రారంభమవుతుంది, లాస్ట్ 3 నెలల్లో ఫైనల్ అవుతుంది, లాస్ట్ నెలలో తేలిపోతుంది. ఇక ఆ తర్వాత వాళ్ళని ఎవరు కూడా మార్చలేరు. ఇది దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి. ప్రస్తుతం సర్వేలకు సంబంధించి వస్తున్న వార్తలని పక్కా బోగస్, అందులో డౌటే లేదు. అదే సమయంలో ఎవరికి వాళ్ళు సమీకరణాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటిది మాత్రం నిజం. పోయిన చోటే వెతుక్కోవడం అనే ప్రయత్నం ప్రతి పార్టీ కూడా చేస్తుంది. రాయలసీమలో దెబ్బతిన్నటువంటి తెలుగుదేశం పార్టీ అక్కడ ఎట్లా కొట్టాలని ఆలోచిస్తుంది. అదే సమయంలో కోస్తాలో దెబ్బతిన్నటువంటి వైసీపీకి తాము ఎలా సాధించాలని చూస్తుంది. అదే సమయంలో కొత్తగా అడుగు పెడుతున్నటువంటి janasena ఎట్లా సక్సెస్ కావాలన్నటువంటిది కూడా చూస్తుంది. ఇదే రాజకీయం తప్పించి ఇందులో ఎక్కడా కూడా సర్వేలు నిజాలు అన్నటువంటిది లేదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.